మెగాస్టార్ చిరంజీవి నటించిన మన శంకర వరప్రసాద్ బ్లాక్ బస్టర్ టాక్ తో దూసుకుపోతుంది. అపజయమే ఎరుగని దర్శకుడు అనిల్ రావిపూడి దర్శకత్వంలో వచ్చిన ఈ చిత్రం వింటేజ్ బాస్ is back అంటూ అభిమానులు పండగ చేసుకుంటున్నారు. Megastar mannerism, Anil Ravipudi taking, Victory Venkatesh combo ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకున్నాయి. మొత్తానికి చిరు అనిల్ కాంబో ప్రేక్షకులకు పండగ ట్రీట్ ఇచ్చినారు అభిప్రాయం వినిపిస్తుంది. ఈ క్రమంలోని మూవీ యూనిట్ సక్సెస్ మీట్ నిర్వహించింది. ఈ సందర్భంగా సినిమాకి సంబంధించిన ఒక ఆసక్తికరమైన విషయం బయటపెట్టారు. ఈ క్రమంలో యాంకర్ ఓ అమ్మాయిని ఏం పాత్ర చేశానని అడగ్గా విక్కీ అని ఊహా సమాధానం ఇచ్చింది. దీంతో అభిమానులు ఈ విషయాన్ని మూవీలో గమనించలేదా అని చర్చ నడుస్తుంది. ఈ సినిమాలో చిరంజీవి, నయనతారకు ఇద్దరు పిల్లలు ఉంటారు. వారిలో ఒక అమ్మాయి, ఒక కొడుకు ఉన్నారు. అయితే ఇందులో అబ్బాయిగా విక్కీ అనే పాత్ర అందరినీ ఆకట్టుకుంటుంది. మన శంకర వరప్రసాద్ లో కూడా అలాంటి సంఘటన జరిగింది గుర్తు చేసుకున్నారు. ఇది ప్లాన్ చేసి చేయలేదని, ఈ మధ్య ఈ విషయాన్ని గమనించానని అనిల్ చెప్పుకొచ్చారు. ఇక ప్రీమియర్స్ నుండి మంచి టాక్ తెచ్చుకున్న ఈ సినిమా మొదటి రోజు వరల్డ్ వైడ్ ఎనభై నాలుగు కోట్ల రాబట్టి సెన్సేషన్ క్రియేట్ చేసినట్టు చిత్ర బృందం అనౌన్స్ చేసింది. వీటికి తోడు ఫెస్టివల్ హాలిడేస్ వీకెండ్ రావడంతో హౌస్ఫుల్ బుకింగ్స్ నడుస్తున్నాయి. ఈ లెక్కన చూసి ఈ మూవీతో మరోసారి మెగాస్టార్ రికార్డు బద్దలు కొట్టడం ఖాయమని ఫ్యాన్స్ ఖుషి అవుతున్నారు.